మేము వ్యవసాయం చేస్తాము. మా ఊరు ఏనునాసనపల్లి, జరుగు పంచాయతీ. కూలోళ్ళని పిలిచి కొత్తూరుకు పోయినాను. సరే అనేసి శ్రీరామ్ అనే అబ్బాయి నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. మూడు నెలలుగా ఆ అబ్బాయి కనిపించలే. అబ్బాయి కనిపించలేదని కూలోళ్ళకి పోతుంది పది గంటల్లో కదా కనిపించినాడు. ఏం శ్రీరామ్ డబ్బులు రాకుండా ఎక్కడ పోతీరా కనిపించలేదు అని అడిగితే, సరే రాక ఇంటి దగ్గర మాట్లాడతాము అని. నేను ఇంటి దగ్గరికి వచ్చాను నాన్న, ఈడే ఉంటాను రచ్చ దగ్గరే, అమ్మని తోడుకో రాపో అంటుని. సరే అమ్మ అట్లొస్తుంది ఇంకొక దారిలో రాక్క అని రోడ్లో రమ్మని. రోడ్లకు వద్దురా, ఈడే ఎండగా ఉంది, నాకు షుగర్ ఉందిరా, సుస్తు అవుతుంది, ఇంకా అన్నం తినలేదు, ఇక్కడే తోడుకోరాపో అంటుని. తర్వాత మా అమ్మ అట్లా వస్తుందంటక అని పిలుచుకుని నన్ను ఇంకొక దారిలో తోడుకుపోయా. అది మై రోడ్డే కదా అనేసి నేను పోతుని, నేను పాప పోతా ఉంటుంది. ఇంకా ముగ్గురు వాడి జతలోనూ ఉండ్రి. వాళ్ళు వచ్చిరి, అంతా కూకొని మాట్లాడుతూ ఉంటాము. వాళ్ళ అమ్మ వచ్చా, ఏం పెద్దమ్మా సూడి శ్రీరాములు కాకలేకుండా ఇట్లా చేస్తున్నాడంటే, రేపా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అట్లేరా, ఎక్కకి ఇయ్యాలి కదా మనము అని. సరే ఇస్తారు కదా అనేసి మాట్లాడుతా ఉన్నాం. ఇట్లా ఇట్లే మాట్లాడుకుంటా ఉంటే కూలోళ్ళు చిక్కలే నాకు. నేను బయలుదేరుతామమ్మా మీరు రాండా, ఇంటితో ఏమైనా ఉంటే మీ అమ్మ నువ్వు భార్య ముగ్గురు రాండ్రా, మేమేమైనా తప్పు లెక్కలో అబద్ధాలు ఏమైనా చెప్పింటే ఆడొచ్చి మాట్లాడి ఎంత ఎన్నో ఆ లెక్కలు చూసుకుంటాం రాపా అని పిలుస్తుంది. అంతే సార్ పాపను బండి స్టార్ట్ చేయమ్మా అంటుని. మమ్మల్ని రౌండ్ వేస్తూ ఉన్నాడు. ఏమరా ఇట్లా తిరుగుతావు మమ్మల్ని, ఏమో నాకు అర్థమే కాలేదు, ఉండు వస్తాననేసి నేను వంగి కట్టుపుల్ల ఒకటి ఎత్తుకుంటుని. నన్ను గిన్నె ముట్టేకి రావద్దురా, కొంచెం దూరంగా ఉండు అంటుని. అట్లని ఆ కట్టుపుల్ల ఎత్తుకొస్తుంది. సరే అంగానే వాడు అట్లా అని దూరంగా, నేను కట్టుపుల్ల ఇంక పారేసేస్తా మా బండి అంటే పటామని వెనుక ఇంక పొడి చేస్తారు. వెనుక వచ్చినా ముందర వచ్చినా నాకు ఏమీ తెలియదు. ఎత్తుకొని వచ్చి అట్లే పడిచేసినాడు ఉన్ని కున్నట్లే. బండి ఎక్కాక ఇట్లా తిరిగింది ఒకటే వాడి ముందరికి ఇట్లా అట్లే ఎట్లే ఇంకా వచ్చినావు వీడు ఎలా పొడిచినాడు తెలియదు. గట్టి పటామనింది నాకు ఈ నెత్తులు ఇక్కడ గుబ్బి మన గుబ్బేసినేమో అని, అయ్యో పా గుద్దేశమ్మా నన్నే అంటుని. గుద్దేసి నేను చేయి పెడితే ఏలే దూరుకొనేసా. అయ్యో నాకు ఇంకా అంతే సార్ భయం వచ్చేసింది. ఇంక మనం షుగర్ పేషెంట్ ఇంక బతికేళ్దని నాకు చాలా భయం వచ్చి ఆడే గిర్రనిచ్చి తిరులుకొని బండెక్కి నేను పాప వస్తూ ఉన్నాం. చూసి నా సొమ్ము పోయిన దానికి నేనే పోయిన దానికి నన్ను ఇలా చంపే ప్రయత్నం చేసినారు సార్. అందరూ చేరి పెద్దలందరూ చేరి నాకు న్యాయం చేయండి సార్.